కాంగ్రెస్లో కలహాలు చాలా కామన్. ఓ నేత అంటే మరో లీడర్కి పడదు, ఇంకో నాయకుడు ఎదుగుదలను మరొక నేత డైజెస్ట్ చేసుకోలేడు. ఇక పవర్లోకి వచ్చాక ఈ గొడవ ఇంకా ఎక్కువైపోయింది. ఇప్పుడు పంచాయతీ ఎన్నికల వేళ ఇంటిపోరు హస్తం పార్టీకి హెడేక్గా మారిందట. మరీ ముఖ్యంగా ఆ జిల్లాలో నేతల ఆధిపత్య పోరు స్థానిక సంస్థల ఎన్నికల పరిస్థితినే మార్చేశాయట. కాంగ్రెస్ కొత్త సారథులకు స్థానిక సంస్థల ఎన్నికలు ఓ సవాల్గా మారాయట. హస్తం పార్టీలోని గ్రూపులను కొత్త డీసీసీ అధ్యక్షులు ఏకతాటిపైకి తేగలరా? పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించడం వాళ్లకి పెద్ద తలనొప్పిగానే మారిపోయిందట. ఏ ఊరికి వెళ్ళినా కనీసం ఇద్దరు నేతలు కాంగ్రెస్ పార్టీ నుంచే పోటీ ఉండడంతో ఎక్కడ తమ పుట్టి మునుగుతుందేమో అనే టెన్షన్ పడుతున్నారట హస్తం పార్టీ పెద్దలు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కీలక పదవులన్నీ కాంగ్రెస్ నేతల చేతుల్లోనే ఉన్నాయి. చాలా ముఖ్యమైన పంచాయతీ ఎన్నికల్లోనే హస్తం పార్టీకి అసలు సమస్య వచ్చి పడిందట. ఇన్నాళ్లుగా లీడర్ల మధ్య నడిచిన కోల్డ్ వార్ కాస్త వర్గపోరుగా మారి రచ్చకెక్కి ఇంటిపోరును రోడ్డున పడేస్తోందట. ఇప్పటికే పాత కొత్తగా విడిపోయిన అధికార పార్టీ నేతలు పార్టీలో వేరే కుంపటి పెట్టారట. జరుగుతున్న పరిణామాలు తెలుస్తున్నా నోరెత్తలేని పరిస్థితుల్లో ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారని ఆ పార్టీ సీనియర్ లీడర్లే చెబుతున్నారు. ముఖ్యంగా జనరల్ స్థానాల్లో ఇటువంటి ఇంటిపోరు ఎక్కువగా ఉందని అంటున్నారు హస్తం నేతలు. జిల్లాలో నూతనంగా నియామకమైన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుల పరిస్థితి కత్తిమీద సాములా మారిందట. ఆదిలాబాద్ జిల్లాకు అనిల్ జాదవ్, నిర్మల్ జిల్లాకు ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు పటేల్, ఆసిఫాబాద్ జిల్లాకు ఆత్రం సుగుణ, మంచిర్యాల జిల్లాకు రఘునాథ్ రెడ్లను అధ్యక్షులుగా నియమించింది అధిష్టానం. నూతనంగా ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులకు స్థానిక సంస్థల ఎన్నికలు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయా? జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష హోదాలో కీలక బాధ్యతలు చేపట్టిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు రావడం, పార్టీ గెలుపు బాధ్యతలను అధిష్టానం అప్పజెప్పడంతో నూతన డీసీసీ అధ్యక్షులకు సవాల్గా మారిందా? ఆధిపత్య పోరుతో పల్లెపోరు అధికార హస్తం పార్టీకి చెమటలు పట్టిస్తోందట మొత్తానికి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని శాసనసభ్యులను, నియోజకవర్గాల ఇన్ఛార్జీలను సమన్వయం చేయడం మొదలుకొని వాళ్లందరినీ ఏకాభిప్రాయానికి తేవడం నూతన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు తలనొప్పిగా మారడం ఖాయంగా కనిపిస్తోందట. రాజకీయాలకు కొత్త అయినప్పటికీ పార్టీకి చెందిన కీలక నేతలను సమన్వయం చేయడంలో పార్టీ ఆశించిన రీతిలో ఫలితాలు సాధిస్తుందా అనేది అధ్యక్షులకు ప్రశ్నార్థకంగా మారిందట. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి పది నియోజకవర్గాలుండగా పది చోట్ల అధికార కాంగ్రెస్ పార్టీలో తీవ్రస్థాయిలో విభేదాలున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఏ మేరకు సత్తా చాటుతారు అనేది ఇప్పుడు పార్టీలో పెద్ద చర్చే నడుస్తోందట. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఆదిలాబాద్, నిర్మల్, ఆసిఫాబాద్తో పాటు మంచిర్యాల నాలుగు జిల్లాలుండగా ప్రతి చోటా తీవ్రస్థాయిలో పార్టీలో విభేదాలున్నాయట. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో అధికార పార్టీకి తీరని సమస్యలుగా మారే అవకాశం ఉందని జిల్లా అధ్యక్షులు తలలు పట్టుకుంటున్నారట. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారతీయ జనతా పార్టీ బలంగానే ఉందట. రెండు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఉనికి బలంగానే కనిపిస్తోందట. ఈ పరిస్థితుల్లో అధికార పార్టీలో నెలకొనున్న వర్గ విభేదాలు అభ్యర్థుల గెలుపోటములపై ప్రభావం చూపే అవకాశం ఉంటుందని కాంగ్రెస్ పార్టీలో బహిరంగంగానే చర్చించుకుంటున్నారట.
ఆదిలాబాద్ జిల్లాలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి, బోరంచు శ్రీకాంత్ రెడ్డి రెండు వర్గాల మధ్య విభేదాలు తారస్థాయిలో ఉండగా కొత్తగా సాజిద్ ఖాన్, గండ్రోత్ సుజాత ఇద్దరూ పార్టీలో చేరడంతో మూడో వర్గం ఏర్పడి తీవ్ర విభేదాలకు దారితీస్తున్నట్లు పార్టీలో పెద్ద చర్చే నడుస్తోందట. ఇక నిర్మల్ జిల్లాలో డీసీసీ మాజీ అధ్యక్షుడు శ్రీహర్రావు, మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి వర్గాల మధ్య నువ్వా నేనా అన్నట్టుగా పెద్ద వారే నడుస్తోందట. ముథోల్ నియోజకవర్గంలో నారాయణరావు పటేల్, విఠల్రెడ్డి వర్గాలు నువ్వా నేనా అన్నట్టుగా తలపడుతున్నాయట. ఖానాపూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే బొజ్జు పటేల్, ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షురాలు ఆత్రం సుగుణ మధ్య వర్గపోరు ఉందట. ఖానాపూర్ నియోజకవర్గంలో సుగుణ తనకంటూ ఓ వర్గాన్ని ఏర్పాటు చేసుకోవడంతో ఎమ్మెల్యే బొజ్జు పటేల్, సుగుణ వర్గాల మధ్య పోరు తారస్థాయికి చేరుకుందట. ఇక మంచిర్యాల జిల్లాలో మంత్రి వివేక్, ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావుల మధ్య తారస్థాయిలో విభేదాలు కొనసాగుతున్నాయట. ఆసిఫాబాద్ నియోజకవర్గంలో మాజీ డీసీసీ అధ్యక్షులు విశ్వప్రసాద్, నియోజకవర్గ ఇన్ఛార్జి శ్యామ్ నాయక్ మధ్య వర్గపోరు పీక్ లెవెల్లో నడుస్తుండడం ఆ జిల్లా అధ్యక్షురాలు ఆత్రం సుగుణకు తలనొప్పిగా మారిందట. ఉమ్మడి ఆదిలాబాద్ అధికార పార్టీలో ఉన్న వర్గపోరు నేతలను ఏకతాటిపైకి తేవడం కోసం కొత్త అధ్యక్షులు కసరత్తు మొదలుపెట్టారట. ఆదిలాబాద్, నిర్మల్, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లో తారస్థాయిలో ఉన్న వర్గపోరు ఎఫెక్ట్ స్థానిక సంస్థల ఎన్నికలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని పార్టీలోని సీనియర్ నాయకులు బహిరంగంగానే చెప్పుకుంటున్నారట. తమ నేతల మధ్య పోటీ ఎక్కడ విపక్షాలకు మేలు చేస్తుందో అనే టెన్షన్ అధికార పార్టీ నేతల్లో కనిపిస్తోందట. పైకి మాత్రం ఎవరు గెలిచినా తమ పార్టీ వారే కదా అంటున్నప్పటికీ ఇంటి పోరు కంటి మీద కునుకు లేకుండా చేస్తోందట. ఇక ఇప్పటికైనా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు నాయకులను ఏకం చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని నమ్ముకున్న అభ్యర్థులను గెలిపించుకుంటారా లేదా అనేది వేచి చూడాలి.